హలో అండి, సగ్గుబియ్యంతో వడలు చాలా అంటే చాలా బాగుంటాయి. తక్కువ ఆయిల్తో మనం డీప్ ఫ్రై లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి అది ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అడిగినప్పుడు ఒకసారి ఇలా చేసి ఇవ్వండి. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యంతో తక్కువ ఆయిల్తో వడ అయితే చేయబోతున్నాను. తక్కువ ఆయిల్ అనమాట, ఎక్కువ డీప్ ఫ్రై అయితే లేదు. మరి తక్కువ ఆయిల్తో వడ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను చూడండి. నేనైతే తక్కువ ఆయిల్ చాలా చాలా బాగుంటుంది ఈ వడలు వచ్చేసి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. నేను లావు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇవైతేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. దీన్ని 2-3 సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని ఒక 2-3 సార్లు కడిగేసుకొని 3 అవర్స్ అన్న నానాలన్నమాట. ఒక 3 గంటల సేపు నానబెట్టేసుకుందాం మనం వీటిని. ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తో అయితే మనం చేసుకోబోతున్నాం అనమాట. 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత ఇవి మునిగే వరకు అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోవద్దండి, మునిగే వరకు అంతే చాలు. ఇలా మునిగే వరకు నీళ్ళు అయితే వేసేసుకొని 3 గంటల సేపు రెస్ట్ అయితే ఇద్దాం వీటికి. చూసారు కదా, ఇలా మునిగే వరకు అంతే. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 3 అవర్స్ తర్వాత చూద్దాం మిగతా ప్రాసెస్ వచ్చేసి.
ఇంకా ఇక్కడ వచ్చేసి 3 గంటల తర్వాత చూడండి సగ్గు బియ్యం నానిపోయాయి. చూసారు కదా, మెత్తగా అయ్యాయి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఆలూనైతే ఉడికించి పెట్టుకున్నాను అనమాట. మీడియం సైజు అయితే 2 తీసుకున్నాను. మీరు సగ్గు బియ్యాన్ని బట్టి మీరైతే తీసుకోండి. ఇలా పైన పొట్టంతా తీసేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ అలా చేసి ఇవ్వండి పిల్లలకి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. తక్కువ ఆయిల్తో కదా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి తురుముకుందామండి. మనం చేత్తో కలుపుకునే దానికంటే ఇలా తురుముకుంటేనే తొందరగా మెత్తగా అవుతుందన్నమాట. ఇలా చేత్తో ప్రెస్ చేసుకునే దానికంటే ఇలా అంతా కూడా ఇట్లా తురిమేసుకుందాము. ఇలా మొత్తం కూడా తురిమేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఇప్పుడు ఇందులోకే మన రుచికి సరిపడినంత ఉప్పు, సగ్గు బియ్యానికి దానికి మొత్తానికి కలిసి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి.
అలాగే పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే అల్లం తురుము. ఇలా తురుముకొని వేసుకుంటే దీంట్లో కలిసిపోతుంది అనమాట. కట్ చేసుకునే దానికంటే ఇలా తురుముకుంటేనే బాగుంటుంది. అలాగే మీ స్పైసీని బట్టి కొంచెం కారం అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక స్పూన్ కంటే తక్కువ అయితే వేస్తున్నాను అనమాట. మీరు మీ క్వాంటిటీని బట్టి జీలకర్ర అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము ఇదంతా కూడాను. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. చూసారా, సగ్గుబియ్యం అయితే పొడి పొడిగా ఎలా ఉన్నాయో ఇలా ఉండాలన్నమాట. కరెక్ట్ నీళ్ళు అనేది వేసుకుంటే మనకి నీళ్ళు ఉండవు అనమాట. ఊరికే మునిగే వరకు ఒకటి నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ ఆలునంతా కూడా దీంట్లోకి వేసేసుకుందాము. ఇది వచ్చేసి పల్లీల పొడి అండి. పల్లీల పొడి కొంచెం వేయించుకొని బరకగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మరీ అంత పట్టుకోకూడదు అనమాట, కొంచెం బరక బరక రవ్వ రవ్వలు ఉండాలన్నమాట ఇలాగా. ఇప్పుడు దీన్ని కొంచెం అయితే వేసుకుందాము. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు, వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలిసేలాగా మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు మరి ఎక్కువ ప్రెస్ చేయకూడదు, మనకి ఈ ఆలు అంతా సగ్గు బియ్యానికి పట్టాలన్నమాట. ఇలా అలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మరి ఎక్కువ ప్రెస్ చేస్తే మనకి సగ్గుబియ్యం అనేది మెత్తగా అయిపోతాయి, ఇలాగే ఉండవు. మెత్తగా అయిపోతే అంత బాగా కనిపించవు అనమాట సగ్గుబియ్యము. ఇలా కలిసేలాగా కలుపుకోవాలి చూడండి. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. పల్లీల పొడి కొంచెం బరక బరకగా ఉండాలి చూడండి. ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్ కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చిన్నగా కట్ చేసేసుకొని వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. మీరు కావాలంటే ఫస్టే వేసేసుకొని కలుపుకోవచ్చు. ఇలా చేత్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇంకా అంతే అండి. ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం వడలు చేసేసుకోవడమే. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి. ఇంకా ఇప్పుడు మనం వడలు చేసేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి చూడండి. ఆయిల్ అప్లై చేస్తే మనకు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కొంచెం అయితే తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఫస్ట్ ఇలా రౌండ్గా చేసేసుకొని మన వడల మాదిరి ప్రెస్ చేసుకోవడమే. మీకు కావాలంటే హోల్ అయినా పెట్టుకోవచ్చు, మనం వడ చేసుకుంటాం కదా అలాగా. ఇలా మధ్యలో హోల్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలాగైనా చేసుకోవచ్చు.
కొంచెం కొంచెం తొందరగా కాలుతాయి అన్నమాట. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు వడ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చేసుకున్నవన్నీ ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఒకటి చేసి చూపిస్తాను. ఇలా చేసేసుకొని రౌండ్గా ఫస్ట్ అయితే ఇలా బాగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి వడ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా సైడ్లకి ఇలా అడ్జస్ట్ చేసుకోండి ఈ విధంగా. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇలాగే ఇంక ఎన్ని అయితే అన్నీ ఇలాగే చేసి అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవచ్చు మనము.
ఇంకా ఇక్కడైతే ఒక నాన్ స్టిక్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకుందాము, ఎక్కువ అయితే అవసరం లేదనమాట. ఇలా కొంచెం అయితే వేసేసుకొని ఇప్పుడు మనం ఇందులో ఫ్రై అయితే చేసేసుకుందాము.
ఇంకా ఇక్కడైతే వడలైతే చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంకా మనం ఆయిల్లో వేసేసుకోవడమే. ఎన్నైతే పడతాయో అన్నైతే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి మరి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు పెట్టేసుకుందాము వీటిలోకి. ఇలా జాగ్రత్తగా వేసుకోండి. ఎన్నైతే పడతాయో అన్నైతే వేసుకోండి. మరి వెంటనే కదపకండి అసలుకి. ఇలా నాకైతే 4 అయితే పట్టాయన్నమాట. సిమ్లో పెట్టుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. మనం హైలో పెట్టామనుకోండి పచ్చిగా ఉండిపోతాయి లోపల. ఇలా ఇంకో ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందామండి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి, జాగ్రత్తగా తిప్పేసుకోవాలి చూడండి. ఇలా చూసారా, చాలా క్రిస్పీగా అయితే అయ్యాయి అన్నమాట. కొంచెం మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల నిదానంగా తిప్పుకొని కాల్చుకోవాలి. నూనె కూడా అసలు ఎక్కువ పీల్చో చూడండి, ఎంత వేసింటే అంతే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా ఇలాగే కాల్చేసుకుందాము. ఇలా రెండు సైడ్లు తీసేసుకుందామండి. ఇక్కడ రెండు సైడ్లు కూడా మనకు ఫ్రై అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు తీసి ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ పోయే వరకు తీసేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. అంతే అండి. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలాగే. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువ ఉందనుకోండి కొంచెం మళ్ళీ వేసుకోవాలి. ఇంకా ఇలాగే ఎన్ని అయితే అన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఇలాగే మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి చూసా, ఇవి కూడా మనకి ఇంకా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా తీసి పెట్టేసుకుందాము. ఇంకా ఎన్ని అయితే అన్నీ కూడా ఇలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా లోపల కూడా కాలుతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యం వడలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా చేసి ఇవ్వండి పిల్లలకి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. పైన క్రిస్పీగా భలే ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే చూద్దామండి. చూసారా లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము.
సాస్తో అయినా తినచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. సగ్గు బియ్యంతో వడలు అయితే సూపర్ ఉన్నాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఆయిల్ అనమాట, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఎప్పుడైనా స్నాక్స్ లాగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. Thanks for watching. Bye. Try చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. బాయ్.